అందరికీ వందనములు. మీ అందరికీ కూడా మీ అందరికీ చక్కటి హోమ్ Remedy చెప్తున్నాను. అందరూ చాలా జాగ్రత్తగా వినండి. మగవాళ్ళందరూ ముందుకు రావాలి, ఆడవాళ్ళందరూ అందరికీ ఉపయోగం. అదేంటంటే మనం ప్రకృతి ప్రసాదించింది జామ చెట్టు. జామ చెట్టు ఆకులు ఉన్నాయి కదా, లేతాకులు కోసి నూరేసి మజ్జిగలో వేస్తే మోషన్స్ అయ్యే వాళ్ళకి ఇస్తే తగ్గిపోతాయి. చేసి చూడండి, తగ్గిపోతాయి. మోషన్స్ అయ్యే వాళ్ళకి ఇస్తే తగ్గిపోతాయి. ఇంకోటి ఏంటంటే మంచి చిట్కా చెప్తున్నాను మీకు.
ఒకసారి కూర్చో, రోజు పోతారు.
ఒకటే ఇది బాగా ముఖ్యమైనది ఏంటంటే, మనిషికి అందరూ మీరు అందరూ మంచివాళ్ళే.
వదిలే జనాల్లో చెప్పిపోతారు.
మనిషికి తెలియకుండా మందు మాన్పించడం ఎలా అనే ఉపయోగాన్ని మీకు బాగా చెప్తున్నాను. చాలామంది బాధపడుతున్నారు దీంతో. ఈ జామ చెట్టు మంచి ఆయుర్వేదం అన్నమాట. ఈ జామ చెట్టు ఆకులు ఉంటాయి కదా, పండిపోయిన ఎల్లో కలర్ ఆకులు కింద పడిపోతాయి కదా, ఆకులు తీసి నూరేసి మందు తాగుతారు కదా, వాళ్ళ గ్లాసులో చాలా తెలియకుండా కొంచెం అంత నాలుగు అంత రసం వేసి వాళ్ళకి ఇచ్చారనుకోండి, తాగుతారు. అలా 4 రోజులు తాగేటప్పుడు 4 గ్లాసులు తాగేవాళ్ళు 3 గ్లాసులే తాగుతారు. అలా వారం రోజులు తాగేటప్పటికి 3 గ్లాసులు తాగేవాళ్ళు 2 గ్లాసులే తాగుతారు. ఒక నెల అయ్యేటప్పటికి 2 గ్లాసులు తాగేవాళ్ళు 1 గ్లాసే తాగుతారు. 2-3 నెలలు అయ్యేటప్పటికి జాగ్రత్తగా చెయ్యండి. 3 నెలలు అయ్యేటప్పటికి అసలు మందే ముట్టుకోరు. 10 మందిలో ఒక మందు దగ్గర తాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళకి మందు తాగాలనిపించదు. ఎందుకంటే దాంట్లో ఉన్న ఆయుర్వేద లక్షణాలు అటువంటివి అన్నమాట. దీనివల్ల మనకు వాళ్ళకు ఉపయోగం ఏంటంటే లోపల ఉన్న బ్యాడ్ అంతా వెళ్ళిపోయి రీజనరేట్ అవుతుంది శక్తి, బాడీ ప్యూర్ అయిపోతుంది. అది ఆ వాసన చూస్తేనే తలకాయ నొప్పి వచ్చి పరిస్థితికి ఏర్పడుతుంది అనమాట. అటువంటి ఆ అమోఘమైనటువంటి ఔషధ గుణం జామ చెట్టు పండిపోయిన ఆకులు పడిపోతాయి కదా, ఎల్లో కలర్ ఆకులు నూరేసి వాళ్ళది మందు మనిషికి తెలియకుండా మందు మానిపించడం ఎలా అంటే వేలు వేలు పట్టుకుని వెళ్ళి ఇచ్చేస్తారు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి. తాగినందువల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అనుభవమే చెప్పింది ఇది. మా అమ్మగారు చేశారు, మేము కూడా కొంతమంది చేసాం, చక్కగా తగ్గిపోయి హాయిగా ఉన్నారు.
జోకులో పెడదాం వేరే బీచ్.